అన్నా అన్నా
స్టేజ్ ఎక్కండి అమ్మా, మీరు ఎవరు స్టేజ్ ఎక్కొద్దు.
లేదు లేదు లేదు, ఎక్కండి సార్, ఎక్కండి సార్.
అంటే ఏం లేదు, చూడాలి.
నారావారిపల్లెలో దశాబ్దాలకు పైగా సంక్రాంతి సంబరాలని సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నటువంటి మన శ్రీమతి నారా భువనేశ్వరి గారు ఈరోజు చాలా చక్కగా సంక్రాంతి సంబరాన్ని నిర్వహించడానికి పూనుకోవడం చాలా ఆనందదాయకం. రంగవల్లిలో పోటీలకి ప్రైజులు ఇవ్వడం జరిగింది.
కొంచెం పక్కన మేడం వాళ్ళు చూడాలి కదా,
అలాగే ఇప్పుడు పిల్లలకి ఆనవాయితీగా ఇదే మైదానంలో దశాబ్ద కాలంగా నిర్వహిస్తున్నటువంటి పోటీలు పిల్లలకి ముఖ్యంగా రిక్రియేషన్ పోటీలు నిర్వహిస్తున్నారు.
చూడాలి కదమ్మా ప్లీజ్.
అందులో భాగంగా ముందుగా బాలికలకి పొటాటో గ్యాదరింగ్.
కొంచెం ప్లీజ్, కొద్దిగా ప్లీజ్. మీరు ఏం ఆడుతున్నా కూడా తెలియపోతే ఎట్లా? కొద్ది కొంచెం కొంచెం వెనక ఒక స్టెప్ బ్యాక్ లాగా వెయిట్ చేయి.
బ్యాక్ సైడ్ చిన్న మేడం గారు ఉన్నారు సార్, కొద్దిగా బ్యాక్
మొత్తం గేమ్ కనిపించాలి. ఒక్కొక్క స్టెప్ బ్యాక్, ఒక్కొక్క స్టెప్ బ్యాక్ మీరే.
ప్లీజ్ సార్.
జరిగిన దేవాన్ సార్ వస్తున్నాడు.
గేమ్ చూడట్లేదు, గేమ్ చూడట్లేదు, గేమ్ అవుతుంది
Sir sir
అందరూ అందరూ దయచేసి గ్రౌండ్ క్లియర్ చేయాలి.
sir I N P R sir, ఇది లైవ్ ఐఎన్పిఆర్ లైవ్ సార్ ఇది.
ఇది చూడాలి కదా, ప్లే చూడాలి కదా, ప్లే పోతుంది చూడాలి. వాళ్ళు చూడేసే దాని కోసం వచ్చారు కదా.
సరే సార్, మీరు అట్లా చెప్తే అట్లా సార్.
కొంచెం ఏం లేదన్న మీ ఇష్టం అన్న. కొద్దిగా ఆ పిల్లలు ఆట చూడట్లేదు బాబా, వచ్చిన ఆట అంతా సార్. కెమెరా మీరు కొంచెం ఒక స్టెప్ బ్యాక్ వెళ్తే గేమ్ చూస్తారు.
ప్లీజ్ సార్, ఇక్కడ ఉంటే తీసుకోండి సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ ఉండే వాళ్ళందరూ దయచేసి ఇటువైపు బ్యాక్ రావాలి. పట్టలు పట్టలు ఉన్నాయి చూడు, పట్టల దగ్గరికి రావాలి.
వేదిక మీద ఆసీనులైనటువంటి మాన్యులు గౌరవనీయులు chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు, అలాగే సతీమణి వారి సతీమణి నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటి పోటీ చిన్న పిల్లలు పొటాటో గ్యాదరింగ్ చేస్తున్నారు. పొటాటో గ్యాదరింగ్ బాబు అబ్బాయి రావాలన్న నా దగ్గరికి, బాయ్స్ అందరూ నా దగ్గరికి రావాలి.
ఒక ఫోటో కొట్టుకొని వెళ్ళిపోదాం, వీడియో కొట్టుకున్నాం.
Next event for boys balloon blasting అన్న ఇక్కడేనా బాయ్స్ బాయ్స్
లేదు ప్లీజ్.
potato gathering five minutes five minutes.
కొంచెం కొంచెం వెనక్కి పెట్టుకోండి, పర్లేదు. కొంచెం వెనక్కి ఉంటే ఇక్కడ ఇక్కడ ఉంటే
నాన్న మీకంతా ఇదివరకే ఏం చెప్పాం కదా, మీరు ఇప్పుడు వెళ్తారు, ఫస్ట్ పొటాటోని తీసుకెళ్లి ఆ బయట ఉన్నటువంటి సర్కిల్లో పెడతారు.
నా లావణ్య లావణ్య ఇంకొంచెం వెనక రావాలి.
మళ్ళీ వస్తారు, సెకండ్ సర్కిల్లో ఉన్నటువంటి పొటాటోని తీసుకెళ్లి పెడతారు. దాని తర్వాత థర్డ్ సర్కిల్లో ఉన్నటువంటి పొటాటోని తీసుకెళ్లి లాస్ట్ లో పెడతారు. లాస్ట్ లో చివరిలో ఫోర్త్ లో ఉండేటువంటి దాన్ని సర్కిల్లో ఉండేటువంటి లాస్ట్ సర్కిల్లో పెట్టి ఇక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఎవరైతే ఈ లైన్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళలో ఒకరిని తీసుకుంటాం ఒక్కొక్క హీట్ కి, సరేనా? ఇది ఫస్ట్ హీట్. రెడీ? అర్థమైంది కదా? రెడీ? Whistle whistle ready?
నా లావణ్య
ఆడియన్స్ పిల్లలు ఎంకరేజ్ చేస్తే క్లాస్ కొడితే బాగా పిల్లలు బాగా ఉత్సాహంగా ఆడతారు. Very good, very good రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్.
ఏందయ్యా కనీసం చూసుకోవాలి అవసరంలే. నా రికార్డ్ అవుతుంది కదనా?
అవన్నీ సర్కిల్లో ఉండాలి. Very good, very good, very good రారన్న. Very good, very good.
గా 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 కృష్ణ గారు కొద్దిగా వెనక్కి. కృష్ణ గారు కృష్ణ గారు
Second heat.
మళ్ళీస్తూనే ఉండారయ్యా సరే వీళ్ళంతా. Sir sir sir
Please sir, పిల్లలు సార్ కనబడలేదు, పిల్లలు సార్ కన.
పర్వాలేదు, చూడడానికి కదా.
అదే.
నాన్న కూర్చో, నాన్న, బంగారు కూర్చో నాన్న. అమ్మా కూర్చోమ్మా, నాన్న కూర్చో నాన్న.
నరేనన్న ట్రైప్యాడ్ తెచ్చేవా ఇక్కడికి? హలో హలో అన్న, ట్రైప్యాడ్ అన్న, ట్రైప్యాడ్ అన్న, అన్న ట్రైప్యాడ్ అన్న. ఇక్కడ పక్క ముగ్గుల పోటీ పక్క అయిపోయింది.